చెప్పండి.
ఇవాళ నేను వరంగల్ జిల్లా పట్టభద్రుల నియోజకవర్గం ప్రచారంలో భాగంగా పోతుండగా రఘునాథపల్లిలో మన మిత్రులు, నిరుద్యోగ మిత్రులు ఇక్కడ కలవడం జరిగింది. వాళ్ళందరూ రఘునాథపల్లిలో ఉన్నటువంటి ఓటర్లందరినీ మేము చైతన్యవంతం చేస్తాము, మేము కంపల్సరీగా మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్ అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ఒక ప్రయత్నం చేద్దాం.
అన్న అడగండి, చెప్పండి
సార్, నిరుద్యోగుల కోసం అహర్నిశలు పాటుపడుతున్నాడు. చాలా మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్ ఉద్దేశంగా చాలా ర్యాలీలు తీయడం, ఆయన ఈ నిరుద్యోగుల కోసం చాలా సార్ చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా సార్ను గెలిపిస్తాం.
నిరుద్యోగుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న అశోక్ సార్కి మా మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మీ ఊరు చెప్పండి. అంటే మీరు ఇదే ఏం చేస్తారు?
మాది రఘునాథపల్లి మండలం. ఇక్కడ నేను ఇంటర్నెట్ షాప్ నడుపుతూ ఉంటాను. నేను గత 2 సార్లు ఎమ్మెల్సీ ఓట్లు వేశాను, ఇది మూడోసారి. ఈసారి కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే నిరుద్యోగుల కోసం కొట్లాడతారో వారికే మా మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా మేము అశోక్ సార్కి మా మద్దతు తెలియజేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ కోర్సు విన్నారు కదా క్లాసులు, చెప్పండి.
ఉన్నాను నేను.
సారు తెలంగాణ ఉద్యమం గురించి బాగా మంచిగా క్లాస్ చెప్తూ ఉంటారు. రెగ్యులర్గా సార్ క్లాస్ వింటూ ఉంటాం. సార్ క్లాస్ చెప్తూనే నిరుద్యోగుల తరపున బాగా కొట్లాడుతున్నాడు. సార్ వాయిస్ ఉంటే ఎమ్మెల్సీగా గెలిస్తే సార్ వాయిస్ బాగుంటుంది. మా నిరుద్యోగుల తరపున గట్టిగా పోరాడే వ్యక్తి సార్ కాబట్టి కంపల్సరీగా వరంగల్ పట్టభద్రులు అందరూ సార్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పారు, మీ బంధువులకు చెప్పండి, మీరు ఆ మెసేజ్ చేయండి.
చెప్పాం సార్, అందరికీ చెప్తున్నాం సార్. అందరూ సార్ వైపే మొగ్గు చూపుతున్నారు.
అందరు కూడా ఇట్లా చెప్పాలి బంధువులకు, ఫ్రెండ్స్.
ప్రతి ఊర్లో సార్ను ఓటర్లను అభ్యర్థిస్తూ సారు వైపే ఉండే విధంగా మేము కృషి చేస్తాం.
ఇది ఉన్న పరిస్థితి చెప్పండి. క్లోజ్.
ఇది విద్యార్థులు చెప్తున్నటువంటి ఒక మాట. ఎక్కడ పోయినా అద్భుతమైన స్పందన వస్తుంది. ఊర్లో ఒక 10 మంది విద్యార్థులు ఉంటే 10 మంది ఇంటూ ఒక 20 ఓట్లు వేసుకున్న ఒక 200 250 ఓట్లు వేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఒక చాప కింద నీరులాగా అశోక్ సార్ యొక్క ఉద్యమం కొనసాగుతుంది. ఎందుకంటే పాఠం చెప్పడం ఒకటే కాదు, ఉద్యమం కూడా విద్యార్థుల కష్టాలు కన్నీళ్ళు మనం అండగా నిలవడం కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళని అండగా నిలవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. Thank you.